నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. శివభక్తిని ప్రతిబింబించే శివోహం భక్తి గీతాన్ని ఫిలిం ఛాంబర్ లో ఘనంగా ఆవిష్కరించారు. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీ జగద్గురు శంకరాచార్య పీఠాధిపతి శ్రీ విద్యా శంకర భారతి మహాస్వామి ముఖ్య అతిథిగా హాజరై ఆవిష్కరించారు. ఈ సందర్భంగా విద్యాశంకర భారతి మాట్లాడుతూ శివోహం అనే తత్వం మనసులోని శివరూపాన్ని గుర్తు చేస్తుందన్నారు. నేటి యువతకు భక్తి, సంస్కృతి, ఆధ్యాత్మిక విలువలు చేరాలంటే సంగీతం ఒక బలమైన సాధనమని, ఇలాంటి భక్తి గీతాలు సమాజానికి మార్గదర్శకంగా నిలుస్తాయన్నారు. శివనామ స్మరణ మనసుకు శాంతిని, జీవితానికి దిశను చూపుతుందని ఆయన తెలిపారు.
ప్రమథగణ పరివేష్టితమైనటువంటి కైలాస పర్వత ప్రాంగణం ఈ సభ శివోహం. ఎందుకంటే శివగణం మాత్రమే రాగలిగినటువంటి శివకీర్తన శ్రవణానికి మీరందరూ వచ్చారు అంటే మీరందరూ శివుణ్ణి అహం అనుకున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. మాకు తనికెళ్ళ భరణి గారు ఫోన్ చేసి శివోహం పాట ఆవిష్కరణ, దానికి మీరు రావాలి, మీ చేతితో ఆవిష్కరణ చేయాలన్నారు. మామూలుగా అయితే సోమవారం సాయంకాలం పూట నాకు పీఠ అర్చన వారాల్లో సోమవారం నాకు అధికంగా ఉంటుంది. కానీ ఆ అర్చన ఈ అర్చన రెండూ కూడా సమానమైనటువంటి రచనా సామగ్రితో సుద్దాల అశోక్ తేజ గారు శివోహం అనేది ఒక అద్వైత సిద్ధాంత భావనను కలగజేశారని చెప్పి ఆ అర్చనను కొద్ది కాలానికి ఈ రచన ఆవిష్కరణకు వచ్చేసాము ఇవాళ సోమవార కాలాన. దానిలోనే వారు అన్నారు ట్రైబలుడు ట్రైబలుడు అని. నిజంగానే అది చాలా అద్భుతమైనటువంటి సమన్వయం, ఎక్కడా లేనటువంటి భావన ఒక్క కైలాస పర్వతంలోనే మనకు కనిపిస్తుంది, అద్వైత భావన. అక్కడ రెండవది లేదు, ప్రతిదీ శివమయం. ఎవరికి వారు శివుణ్ణి చూసి ఈయన నావాడు అనుకుంటూ ఉంటాడు కనుకనే కైలాస పర్వతంలో ప్రమథగణాది భూత పరివేష్టితుడైనటువంటి ఆ శివుడు మౌనంగా ఉంటే శివగణములైనటువంటి ప్రమథగణాలన్నీ కూడాను కీర్తనతో శివోహమని నర్తిస్తూ ఉంటాయట.
అదే ఇవాళ వారి గానంలో మనకు చూపించారు. ఒక్కొక్కరు ఒక్కొక్క గానాన్ని చూసేటువంటి దృష్టికోణం ఒక రకంగా ఉంటుంది. వారి వారి వృత్తిని ఆత్మభావన బట్టి వారి యొక్క ఆలోచన సామ
దాదాపు ఒక పాతికేళ్ల క్రితం నేను ఆటకదరా శివ ఆరంభించాక శివ సంబంధమైన కార్యక్రమాలు రెండు రాష్ట్రాల్లో ఎక్కడ జరిగినా నన్ను ఆహ్వానిస్తున్నారు. దానికి నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. ఈ గోవంత కృష్ణ నాకు చాలా కాలంగా పరిచయం. ఒకరోజు ఫోన్ చేసి, అన్న ఇట్లా ఒక పాట ఉంది, మంగ్లీ, యాక్చువల్గా మంగ్లీ ఫోన్ చేసింది, సార్ ఇలా ఒక పాట ఉంది అంటే, గతంలో మంగ్లీ ఒక పాడిన పాట చాలా వైరల్ అయింది, మిలియన్స్లో చూశారు. దాన్ని నేనే ఒక పది ఇరవై సార్లు చూసాను, అంత బాగా ఉంది ఆ పాట, చిత్రీకరణ, రచన అన్నీ బాగున్నాయి. అలాగే మీ మీద ఒక పాట చేద్దాం అనుకుంటున్నా, పిక్చరైజేషన్ అంటే సరే అలాగే అన్నాను. తర్వాత డైరెక్టర్ ఈశ్వరకృష్ణ అంతా వచ్చారు, మాట్లాడారు, అయిపోయింది. ఎక్కడ లొకేషన్ ఎక్కడ అన్నప్పుడు వాళ్ళు కాశీలో అయితే బాగుంటుందని. నేను కాశీలో చాలా సార్లు చాలా పాటలు పిక్చరైజ్ చేయడం జరిగింది. ఏమైనా డిఫరెంట్ ప్లేస్ ఈషా ఫౌండేషన్లో ఏమైనా చేస్తే బాగుంటుందేమో నాకు అనిపిస్తుంది. అంటే ఎవరు ఎక్స్పో అక్కడక్కడ చేసినా కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎవరు చేయలేదు అంటే ఆ పర్మిషన్స్ చాలా కష్టం. అక్కడ వాసుదేవ్ జగ్గి వాసుదేవ్ సద్గురు ఆయన్ని పట్టుకోవడం అంటే నాకు ఈషాగా శైలజ, నేను ఈషా శైలజ అని రికార్డ్ చేసి పెట్టిన దాంట్లో పేరు అంత మమేకమైపోయింది ఆవిడ. హైదరాబాదు ఆ ఆ కార్యక్రమాలకు సంబంధించిన ఏదైనా ఈ ద్వారా నాకు నాకు సంబంధం ఏంటంటే దాదాపు ఇరవై ఏళ్ళ నుంచి నాకు అనుబంధం ఉంది. ఒకసారి శివరాత్రికి స్వామివారు ఇంగ్లీష్లో రాసిన పుస్తకం తెలుగు ఆవిష్కరణ నేనే శివరాత్రిలో చేశాను. తర్వాత ఇంకోసారి పిలిచారు, ఇది మూడవసారి. ఒక దివ్యమైన అనుభూతి అది. అది.
యువతలో వ్యాలంటైన్స్ డే వేడుకలు ప్రభావం పెరుగుతున్న నేపథ్యంలో కాచిగూడలోని బజరంగ్ సేవ రాష్ట్ర కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బజరంగ్ సేవ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ఆర్ లక్ష్మణరావు మాట్లాడుతూ వ్యాలంటైన్స్ డే జరుపుకోవడం భారతీయ సంస్కృతి కాదని పాశ్చాత్య సాంప్రదాయమని అన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలను జాగ్రత్తగా పర్యవేక్షిస్తూ ఈ వేడుకల సాంస్కృతిక ప్రభావాల గురించి వారికి అవగాహన కల్పించాలని సూచించారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడి ప్రోత్సహించాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఎంతైనా ఉందన్నారు.
भारत माता की जय। जय श्री राम, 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 जय श्री राम। धर्म के सम्मान में, मैदान में, धर्म के सम्मान में जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम।
జై శ్రీరామ్. నా పేరు ఎన్ఆర్ లక్ష్మణరావు. మీడియా ద్వారా తెలియజేసింది ఏంటంటే, ఇటీవల రానున్న పద్నాలుగో తారీఖు వ్యాలంటైన్స్ డే సెలబ్రేషన్ చేస్తున్నారు. ఆ సెలబ్రేషన్ బ్యాన్ చేయాలని ఎన్నికలు కోరుతున్నాం మేము. దాన్ని ఇంతవరకు ఎవరు పట్టించుకోలేరు. సిపి గారు కానీ, డీజీపీ గారు కానీ, జాయింట్ సిపిలు, అడిషనల్ డీసీపీలు అందరికీ చెప్పే వింతి ఏంటంటే, బంజారాస్ ఏరియాలో బంజారాస్ ఏరియాలో హైటెక్ సిటీ ఏరియాలో చాలా జాగా జాగాలలో ఈ మొత్తం వ్యాలంటైన్ మొత్తం మన పబ్బులలో దాన్ని విత్తర్ విచ్గా ఆఫర్స్ పెడుతుండ్రు. దాంట్లో మొత్తం బిజినెస్ చేస్తున్నారు. వ్యాలంటైన్ పేరు మీద మొత్తం బిజినెస్ స్టార్ట్ చేసారు. ఆ బిజినెస్ బ్యాన్ చేయమని ఎన్ని రోజులు చెప్తున్నాము. మానవ మత్తు పదార్థాలు, మానవ ద్రవ్యాలు అన్నీ దొరుకుతాయి మొత్తం పబ్బులల్లో. దాన్ని మొత్తం సిపి గారు కానీ, డీజీపీ గారు కానీ ఈ స్పెషల్ టీం పెట్టి మీరు ఢిల్లీ బ్యాన్ చెప్పమని చెప్పి కోరుతున్నాను. ఇటీవల వాళ్ళ పేరెంట్స్, అమ్మాయిలు అబ్బాయిల పేరెంట్స్ కూడా వింతి ఏంటంటే, ఈ వెస్టర్న్ కల్చర్ మొత్తం బ్యాన్ చెప్పేయండి, అమ్మాయిని జాగ్రత్త చూసుకోండి. ఇటీవల జాగ్రత్త లవ్ జిహాద్ కేసులు అవుతున్నాయి. ఈ పబ్బులలో పోయి అక్కడిక్కడ పోయి పార్క్లో కానీ ఎక్కడన్నా కానీ తిరుగుతుంటే ఇవన్నీ మొత్తం డేంజర్ అవుతున్నాయి మొత్తం. ప్లస్ ఇవన్నీ బ్యాన్ చేయండి. జై శ్రీరామ్. ఇటీవల ఈ పంతొమ్మిది తారీఖు రోజున శివాజీ జయంతి సందర్భంగా మా రుద్ర యూత్ అసోసియేషన్ వాళ్ళు చంపాపేట్ మన హనుమాన్ఘాట్ బజరంగబలి గుడి బ్యాక్ సైడ్ నుంచి రా శివాజీ మహారాజ్ జయంతి ర్యాలీ తీస్తున్నారండి. మీరందరూ వీచేసి దీన్ని సప్ర మన జయప్రదం చేయాలి నేను కోరుకుంటున్నాను. మన the Rudra association president Bajrang Bhai గత పదకొండేళ్ళ సంది ప్రోగ్రామ్ చేస్తున్నారు. ఈ సాయంత్రం ఆరు గంటలకు మీరందరూ వీచేసి జయప్రదం చేయాలి. మేము బజరంగ్ సేన టీం మొత్తం అక్కడనే ఉంటుంది. మొత్తం మొత్తం ప్రోగ్రామ్ అయిందాక అక్కడనే ఉంటాం మేము. జై శ్రీరామ్, జై హిందూరాజ్. ఇటీవల ఈ బంజా ఫోర్టీన్త్ రోజు వ్యాలంటైన్ చేస్తున్నారు. యువత యువతులందరికీ ఈ మాదక ద్రవ్యాలు అన్నీ బంద్ చేసి మీరందరూ ఏం చేయాలంటే, ఇప్పుడు వచ్చే రాబోయే శివ శివరాత్రి ఉంది, శంకర పూజ సెలబ్రేషన్ మనం పూజ చేద్దాం. మంచి ఇంట్లో కూర్చొని మంచి ఉపవాసం నుండి పూజ పునస్కారాలు చేద్దాం. అది ఇటీవల పంతొమ్మిది తారీఖు శివాజీ జయంతి దేశం గురించి దునియా చేసిండు. ఆ శివాజీ జయంతిని గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం. ఇవన్నీ బ్యాన్ చేసుకోండి. వ్యాలంటైన్ గీలంటైన్ అన్నీ బంద్ చేయమని చెప్పి కోరుతున్నాను.
పంతొమ్మిది తారీఖున శివాజీ జయంతి కార్యక్రమము రుద్ర ఫ్రెండ్స్ అసోసియేషన్ వారు చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమము ఎక్కడనగా చంపాపేట్ హనుమాన్ టెంపుల్ వెనుకకి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఇది పదకొండవ సంవత్సరం జయప్రదంగా ఈ సంవత్సరం చేయడం జరుగుతుంది. అందరు బజరంగ్ సేన అధ్యక్షులకి, ఆ విధంగా లక్ష్మీనారాయణ గారు, టీం మొత్తం అందరూ కలిసి ఈ యొక్క శివాజీ జయంతిని జయప్రదంగా చేయాల్సిందిగా కోరుతూ మీ అందరూ ఈ యొక్క ప్రోగ్రాంకి వచ్చి జయప్రదం చేసి మన హిందూ వారిని అందరూ కాపాడాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం. జై శ్రీరామ్.
भाई को जय श्री राम। मेरा नाम प्रवीण यादव है, मैं बजरंग सेना का कार्यकर्ता हूं। आज ये प्रेस मीट इसलिए लगाई गई है कि दो तीन दिन के बाद फरवरी फोर्टीन आने वाली है। ये काफी अब हमारे हिंदू धर्म के बच्चे है, बच्चे बेटी बेटा आज का कल्चर को ज्यादा मान रहे हैं। ये वेस्टर्न कल्चर है, अपना कल्चर नहीं है। मैं यूथ से कहना चाहूंगा कि आपको मनाना है फरवरी में तो बनाइए, छत्रपति शिवाजी महाराज जयंती बनाइए जो उन्नीस फरवरी के दिन है।
ये वैलेंटाइन डे, ये डे अपना कल्चर नहीं है। अपना कल्चर है अपने धर्म की रक्षा करना। अपने धर्म की रक्षा वो कौन है? वो छत्रपति शिवाजी महाराज जी है, महाराणा प्रताप जी है। आप उनकी जयंती मनाइए। ये वैलेंटाइन डे, ये डे, ये day, promise day, chocolate day, ये अपना कल्चर नहीं है। आपको बनाना है छत्रपति शिवाजी महाराज जयंती बनाइए, महाराणा प्रताप जयंती मनाइए। उसी तरह मैं हमारे यूथ के माँ बाप को एक रिक्वेस्ट करना चाहूंगा कि आप अपने बच्चों को कल्चर सिखाइए, हिंदू धर्म कल्चर क्या है। ये चॉकलेट डे, वैलेंटाइन डे अपना धर्म नहीं है। अपना धर्म है हिंदू धर्म है। हिंदू धर्म के हिसाब से अपना ये है कि अपने योद्धा लोग है, उनकी जयंती।
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ జన్మదిన వేడుకల సందర్భంగా ఈ నెల పద్నాలుగున విద్యార్థులకు వ్యాసరచన పోటీలు నిర్వహించనున్నట్లు గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ బీఆర్ఎస్ నాయకుడు గడ్డం శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధనలో కేసీఆర్ చేసిన పోరాట పటిమపై తెలంగాణ జాతిపిత కేసీఆర్ అనే అంశంపై ఈ పోటీలు ఉంటాయన్నారు. ఈ పోటీలకు సంబంధించిన వాల్ పోస్టర్ ను బషీరాబాద్ లోని నిజాం కాలేజ్ లో ఆవిష్కరించారు. కేసీఆర్ పోరాటం, ఉద్యమ స్ఫూర్తి నేటి యువతకు తెలియచేయడానికి ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు గడ్డం శ్రీనివాస్ యాదవ్ తెలిపారు.
నాయకుడు తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం.
జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్ తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారి నాయకత్వం, తెలంగాణ జాతిపిత కేసీఆర్, తెలంగాణ జాతిపిత తెలంగాణ జాతిపిత ఎవరు? తెలంగాణ జాతిపిత ఎవరు? తెలంగాణ జాతిపిత కేసీఆర్ జిందాబాద్. తెలంగాణ జాతిపిత కేసీఆర్. ఏడో తారీఖు జాతిపిత కేసీఆర్ గారి జన్మదినం జరుపుకుంటా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫు నుంచి గొప్పగా. అయితే ఆ సందర్భంలో ఆ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి గోషామహల్ నియోజకవర్గంతో పాటు నగరంలో ఉన్న టెన్త్ టెన్త్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, ఇంటర్ కానీ డిగ్రీ కానీ విద్యార్థులకు వ్యాస రచన పోటీ. ఈ వ్యాస రచన పోటీ అంశం ఏంటి అని అంటే తెలంగాణ జాతిపిత కేసీఆర్ పై పై ఆ అంశంపై విద్యార్థుల్లో వ్యాసరచన పోటీలను నిర్వహిస్తా ఉన్నాం. అయితే ఇక్కడ ఇవాళ నిజాం కాలేజీకి రావడం జరిగింది. ఈ నిజాం కాలేజీలో మా బీఆర్ఎస్వి తరఫు నుంచి మా కార్యవర్గం ఉంది. మా తమ్ముళ్ళు ప్రవీణ్ యాదవ్ గారి నేతృత్వంలో ఇక్కడ వీరి సమక్షంలో, వీరి ఆధీనంలో ఈ వ్యాసరచన పోటీ ఈ నిజాం కళాశాలలో జరుగుతూ ఉంది. చాలా గొప్పగా సుమారు తమ్ముడు చెప్తా ఉన్నాడు, ఐదు వందల మంది పోటీలో పాల్గొనడానికి ముందుకు వస్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇది పద్నాలుగో తారీఖు నిజాం కళాశాలలో ఏర్పాటు చేసినాం. అయితే ఇవాళ ఈ అంశం తీసుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, ఇవాళ ప్రజలలో అంటే తెలంగాణ ప్రజలలో, విద్యార్థులలో, యువకులలో, మేధావులలో, విద్యావంతులైనటువంటి మేధావులలో వాళ్లకు ఉన్న ఆలోచనలు అంటే జాతిపిత కేసీఆర్ గారిపై వారి అభిప్రాయం ఇవాళ ఏంది అని అంటే, జాతిపిత కేసీఆర్ అనగానే రేవంత్ రెడ్డి ఉలిక్కి పడుతున్నాడు. అట్లెట్లయితాడు జాతిపిత అని అంటే, రా రేవంత్ రెడ్డి, ఇగో ప్రతి కళాశాలల నుంచి ఒక పోటీని నిర్వహిస్తా ఉన్నాం, వారి అభిప్రాయాలు మీ సీఎం ఆఫీస్ కు పంపమంటే కూడా పంపుతాం, అది మీరే చదువుకోండి, పిల్లలు ఏం రాస్తారో చూడండి, మేమైతే పబ్లిక్ డొమైన్ లో పెట్టినాం. జాతిపిత కేసీఆర్ పై మీ అభిప్రాయం, జాతిపిత అన్న అంశాన్ని తీసుకోవడం అనేది ఇవాళ మాకు ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల్లో ఇంకా గొప్పగా అంటే ప్రజలలో ఉన్నటువంటి ఆ ఆలోచనని, ఆ యొక్క వాళ్ళు ఆలోచిస్తున్నటువంటి విధానాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయాలన్న ఉద్దేశం నుంచి ఈ అంశాన్ని తీసుకున్నాం. నగరంలో ఉన్నటువంటి అన్ని కళాశాలలు, అన్ని విద్యాలయాల్లో మా కార్యవర్గము మా నేతృత్వంలో మొత్తం తిరుగుతా ఉన్నారు. ఎక్కడికక్కడ అంటే ప్రతి కాలేజీలో ఒక ప్రైజ్ మనీ ఇస్తా ఉన్నాం. ప్రశంసా పురస్కారంతో పాటు ఐదు వేల ప్రైజ్ మనీ అంటే నిజాం కళాశాలకు ఖచ్చితంగా ఒక విజేతను ప్రకటిస్తాం. అట్లనే ఇప్పుడు వనితా కాలేజ్ అనుకోండి, అట్లనే ఎస్ సర్దార్ పటేల్ కాలేజ్ అనుకోండి, నాంపల్లి కాలేజ్ అనుకోండి, మహబూబియా కాలేజ్ అనుకోండి, ఎక్కడికక్కడ వాళ్ళకి ఏంది అని అంటే ఈ పోటీలు ఆ కాలేజీ పరిమితాన్ని పట్టుకునే ఆ పరిమితంలోనే ఈ యొక్క పోటీలు నిర్వహిస్తూ ప్రతి కాలేజీకి ఐదు వేల చొప్పున ఒక ప్రశంసా పత్రంతో పాటు.
ప్రముఖ రియల్ ఎస్టేట్ బహుళ నిర్మాణ సంస్థ మరో అడుగు ముందుకు వేస్తూ తమ తదుపరి ప్రాజెక్టు పౌలోమి ఫ్లోరిక్ కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరులో ప్రారంభించింది. బుధవారం నగరంలో ఏర్పాటు చేసిన సమావేశంలో సంస్థ ప్రతినిధి సంజయ్ కుమార్ ప్రాజెక్టు వివరాలను వెల్లడించారు. నిర్మాణ రంగంలో తమకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న పౌలోమి ఎస్టేట్ బెంగళూరులో తమ సేవలు అందించేందుకు ముందుకు వస్తుందన్నారు.
You, the open road, and freedom. Back then, and somewhere, that feeling was left behind. I understand the journey because I lived it too. It began at the waterfront, simple, grounded. It's when I realized that peace is intentional.
It's crafted along
And history. So I'll call up on stage uh, Prasant sir, who will be uh, t- telling you more about it.
Prashant Rao, I'm the director at Poulomi Estates. Um, we've been in this business again, as I told you, for the last twenty plus years. Founded this company in two thousand five, September, when was when we launched this company, and uh, we're just celebrating our twentieth year this year. Yeah, so thank you very much. And uh, Mister Sanjay is our head of sales. He'll be uh, addressing the gathering now. Hyderabad, it's a Bangalore, uh, fortunately, two and two and a half are actually selling very well.
No, even in Bangalore, it's the same.
Bangalore is a very different market.
But not many projects are coming up with that kind of a.
No, in fact, Niku, uh, who's our neighbor there, has mostly two and two and a half.
Okay.
So that's why we try to restrict ourselves to, uh, to, to be in that segment of three and three and a half. Primarily, the reason being is we don't want to compete with them, one. And second, we also foresee that there is a huge segment uh, where in Bangalore, generally what they normally do is people who want larger apartments buy two adjacent apartments and club them and make one. So we thought, why should that customer compromise, right? When he's spending so much money, if you can try and give him the same amenities and facilities of a, a three-bedroom in a, in a better format by not combining uh, two apartments.
Mm-hmm.
So I think definitely that should be beneficial. So we've come up with that concept here.
Okay.
And some of our apartments also have uh, seven quarters built in uh, within.
Mm.
So that's another U S P that uh, we're trying to provide there.
Yeah, I was just uh, wanting to ask you, there are prestigious builders.
Yeah.
I mean, where is your U S P compared to very many builders?
Uh, our U S P definitely, as Mister Sanjay has explained, uh, our U S P is primarily going to be openness.
Yeah.
We are, we are adding a lot of open uh, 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 areas in the, in the community. Uh, we are also
వృద్ధాప్యంలో గుండె ఆపరేషన్ అంటే ప్రమాదమనే భయాన్ని చెదరగొడుతూ ఓపెన్ హార్ట్ సర్జరీ లేకుండానే డెబ్బై ఏడేళ్ల వృద్ధురాలకి మిట్రల్ వాల్వ్ లీకేజ్ పై చికిత్స అందించిన అరుదైన విజయం సాధించినట్లు సికింద్రాబాద్ లోని మెడికవర్ హాస్పిటల్స్ వైద్యులు తెలిపారు. కొన్ని నెలలుగా ఆమెకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, చిన్న పని చేసిన ఆయాసం, తీవ్ర అలసట వంటి సమస్యలు ఉండేవి. మొదట వీటిని వయసు ప్రభావంగా భావించి నిర్లక్ష్యం చేశారు. అయితే పరిస్థితి విషమించి గుండె వైఫల్యంతో ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. పరీక్షలో ఆమె మిట్రల్ వాల్వ్ లో తీవ్రమైన లీకేజ్ ఉన్నట్లు గుర్తించారు. వైద్యుల ప్రకారం భారతదేశంలో అరవై ఐదు ఏళ్ల పైబడిన వారిలో ప్రతి పది మందిలో ఒకరికి వాల్వ్ సంబంధిత సమస్యలు ఉండే అవకాశం ఉంది. ఈ సందర్భంగా డాక్టర్ ప్రమోద్ కుమార్ కుచులకంటి మాట్లాడుతూ వృద్ధులు కనిపించే ఆయాసం, అలసటను కేవలం వయసు కారణంగా భావించకూడదు. సకాలంలో పరీక్షలు చేయించుకుంటే ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరం లేకుండానే ఆధునిక పద్ధతుల్లో సురక్షితంగా చికిత్స చేయవచ్చు. హార్ట్ సమస్య నిర్ణయం వల్ల ప్రతి రోగికి తగిన చికిత్సను ఎంపిక చేయడం సాధ్యమవుతుందని అన్నారు.
అదే కార్డియాక్ సర్జన్ ఒకసారి వారు కూడా, ఎందుకంటే వాళ్ళ చాలా సర్జరీలు చేసిన అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళు చెప్తారు.
Thank you, sir, everybody for coming here.
Sparing your time here. And uh, as uh, sir has said,
Anaesthesia technicians, I C C U staff, ఇవన్నీ పెద్ద ప్రొసీజర్సే. బట్ సమయం గడుస్తున్న కొద్దీ మనకు కూడా అనుభవం పెరుగుతుంది. ఆ చికిత్సా విధానాలు, సాంకేతికత కూడా అందుబాటులో ఉన్నది. దానివల్ల మనం పురోగతి చెందుతున్నాం.
సార్, వాళ్ళు ఉండేది ఎక్కడ? ఫస్ట్ ఏ హాస్పిటల్ మీరు ఎంత చేసి వాళ్ళు ఎంత చేయాలి?
మాట్లాడు
వనస్థలిపురం అండి.
చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మెడికవర్ సికింద్రాబాద్ ఆసుపత్రిలో ఇంకొక మైలురాయిని మేము అధిగమించాము. ఈ విషయం మీ అందరితో చెప్పి ప్రజలకు కూడా ఈ జబ్బు గురించి, ఈ చికిత్సా విధానం గురించి అవగాహన కల్పించాలనే సదుద్దేశంతో ఈ సమావేశాన్ని మనం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. కరోనరీ ఆర్టరీలో చాలా మటుకు అభివృద్ధి అనేది కనిపించింది. ఒకప్పుడు బైపాస్ సర్జరీ మాత్రమే ఉండేది కరోనరీ ఆర్టరీ డిసీజ్ కు. కానీ ఇప్పుడు వచ్చినటువంటి చికిత్సా విధానాల వల్ల మనం స్టెంట్ ప్రక్రియ అనేది చాలా ముందుకు తీసుకెళ్లడం జరిగింది. సో బైపాస్ అనేది లేకుండా చాలా కేసెస్ లో మనం స్టెంట్ ద్వారానే మనం చికిత్సా విధానాలు చేస్తున్నాం. దానిలో అనేక విధానమైనటువంటి డెవలప్మెంట్స్ వచ్చినాయి. ఉదాహరణకి ఇమేజింగ్ కానీ, ఐవస్, ఓసిటీ, రోటాబ్లేటర్, తర్వాత కాల్షియం డిబల్కింగ్ కొరకు ఐవీఎల్ డివైసెస్, ఇట్లాంటివన్నీ వచ్చినాయి. సో అవన్నీ స్టాండర్డైజ్ చికిత్సా విధానాలు అయినాయి. అయితే ఈ హార్ట్ లో ఉండేటువంటి నరాలకు సంబంధించిన దీనికి మనము ఈ స్టెంటింగ్ చేస్తున్నాం. అంటే కవాటాలలో ఉండేటువంటి జబ్బులకు కూడా ఇప్పుడు ఇంటర్వెన్షనల్ టెక్నిక్స్ వచ్చినాయి. అంటే ఇదివరకు ఏంటంటే కవాటం మూసుకుపోయినా, కవాటంలో ఏదైనా లీకేజ్ ఉన్నా కూడా ఇప్పుడు కేవలం బైపాస్ చేసి సర్జన్ ఆ వాల్వ్ని కట్ చేయటము, కొత్తగా మెటాలిక్ వాల్వ్ కానీ లేకపోతే బయోప్రాస్థెటిక్ వాల్వ్ కానీ అందులో వాళ్ళు కుట్టడం అనేది జరిగేది. సో దీనిలో ఇది కూడా ఇప్పటికీ ఉన్నటువంటి చికిత్సా విధానమే. అయితే కొన్ని సందర్భాల్లో పేషెంట్ కు ఏజ్ ఎక్కువ ఉన్నా కూడా, లేదా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నా, హార్ట్ చాలా వీక్ ఉన్నా కూడా అటువంటి కేసెస్ లో ఈ వాల్వ్ మార్పిడి శస్త్రచికిత్స అనేది కొంచెం ప్రమాదంతో కూడుకున్నటువంటి పని అవుతుందన్నమాట. సో దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు ఇంటర్వెన్షనల్ కార్డియాలజీలో స్ట్రక్చరల్ హార్ట్ డిసీజ్ ఇంటర్వెన్షన్స్ వచ్చినాయి. అంటే కేవలం ఈ తొడ ద్వారానే మనం వాల్వ్ని అక్కడికి తీసుకెళ్లి ఉన్న వాల్వ్ అట్లాగే ఉంచి దానిలోనే మనం ఇంకొక వాల్వ్ని డిప్లాయ్ చేయడం అనేది ఒక చికిత్సా విధానం. అయితే ఇది అయోటిక్ వాల్వ్తో ప్రారంభమైంది. అయోటిక్ వాల్వ్ అంటే పైన ఉండేటువంటి అయోటిక్ వాల్వ్, అయోటిక్ స్టినోసిస్ కి ఆల్రెడీ అది ఎస్టాబ్లిష్ అయింది. గత ఆరేడు సంవత్సరాల్లో ఇండియాలో కూడా జరుగుతుంది. ప్రపంచంలో ఇరవై రెండేళ్ల క్రితమే మొదలైంది. ఈ తర్వాత ఏమైందంటే మైట్రల్ వాల్వ్ కూడా ఇటువంటి చికిత్సా విధానం వస్తుందా అనేది ఒకటి మొదలైంది. అది కూడా ఇప్పుడు అందుబాటులో ఉంది. అయితే మైట్రల్ వాల్వ్ లో ఏంటంటే లీకేజ్ ఉన్నప్పుడు దానికి సర్జరీ అవసరం లేకుండా క్లిప్స్ పెట్టే విధానం వచ్చింది. అంటే తొడలో నుంచే మనం వెళ్ళి వాల్వ్లో ఏదైతే రెండు రెక్కలు ఉంటాయో ఆ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ ని క్లిప్స్ ద్వారా మనము అనుసంధానం చేయడం జరుగుతుంది. సో ఆ రెండింటికి ఒక మైట్రల్ క్లిప్ అంటారు దాన్ని. అది మనకు my clip అనే పరికరం ద్వారా చేస్తున్నాం ఇప్పుడు.
సో ఈ చికిత్సా విధానం ద్వారా ఏంటంటే ఆ వాల్వ్ లీకేజ్ అనేది తగ్గుతుంది. సో వాల్వ్ లీఫ్లెట్స్ ఏదైతే దూరం అయినాయో వాటిని క్లిప్ ద్వారా, అంటే ఉదాహరణకు మీకు చెప్పాలంటే స్టేప్లర్ ఉంటుంది కదా, మనం రెండు దగ్గరికి వేసి ఒక స్టేప్లర్ వేస్తాం. అదే రకంగా హార్ట్ లో ఉన్నటువంటి వాల్వ్ కి స్టేప్లర్ విధానం అనమాట. ఒక స్టేప్లర్ లేదా రెండు స్టేప్లర్లు పెడితే ఆ మధ్యలో ఉన్నటువంటి గ్యాప్.
పరిపాలన సౌలభ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం మూడు కార్పొరేషన్లుగా ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తున్నట్లు మాజీ మంత్రి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. విశ్వనగరంగా హైదరాబాద్ విస్తరించిన నేపథ్యంలో నగర సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం ముందుకు సాగుతోందని తెలిపారు. ఇందుకు సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో పదివేల కోట్లు ప్రకటించారని గుర్తు చేశారు. హైదరాబాద్ హిమాయత్ నగర్ డివిజన్ లో పలు అభివృద్ధి పనులకు దానం శంకుస్థాపన చేశారు. అనంతరం దానం మాట్లాడుతూ అన్ని ప్రాంతాలలో అభివృద్ధి జరగాలనేదే ప్రభుత్వ ఆకాంక్ష అని అన్నారు. ఇందులో భాగంగానే ప్రభుత్వం నగరాన్ని మూడు కార్పొరేషన్లుగా విస్తరించిందని తెలిపారు.
ఒక పద్ధతి ప్రకారంగా సెలక్షన్ ఆఫ్ క్యాండిడేట్స్ చేశారు కాబట్టి పెద్ద ఎత్తున ఈ జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఈ రోజు ఏదైతే మరి ఎన్నికల్లో పార్టిసిపేట్ చేస్తున్న వారందరూ కూడా మరి ప్రభుత్వానికి ఇంకా ప్రభుత్వాన్ని బలోపేతం చేయడానికి అందరూ ముందుకు వస్తున్నారని కనబడుతుంది. డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ అనేది చాలా మంచిది. ఎందుకంటే జరిగిన ఇప్పుడు హైదరాబాద్ సిటీ మీరు చూసినట్టయితే రెండు వేల పైచిలుకు స్క్వేర్ కిలోమీటర్స్ అయింది కాబట్టి, అంటే రెండు వేల ఆరు వందల మీ దగ్గర దగ్గర అనుకుంటాను నేను. ఉన్నప్పుడు అభివృద్ధి జరగాలి. ఎందుకంటే హైదరాబాద్ సిటీ ఒక విశ్వనగరంగా ఈరోజు పేరు పొందింది కాబట్టి దీనికి కావాల్సినటువంటి నిధుల విషయంలో ముఖ్యమంత్రి గారు స్వయాన అసెంబ్లీలోనే ప్రకటించారు పదివేల కోట్ల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. కానీ అందుకనే అభివృద్ధి అన్ని ప్రాంతాల్లో జరగాలి. ఒకే ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుంది కాబట్టి మిగతా ప్రాంతాలు నిర్లక్ష్యం నిర్లక్ష్యానికి గురవుతుంది అనే ఒక ఆవేదన ప్రజల్లో ఉంది. కాబట్టి ఈరోజు మూడు కార్పొరేషన్లు చేయడం అనేది ఒకటి మన మల్కాజ్గిరి కానీ, ఒకటి హైదరా గ్రేటర్ హైదరాబాద్ కానీ, లేకపోతే మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి శేరిలింగంపల్లి సైబరాబాద్ కానీ మూడు జోన్లు చేయడం అనేది, దీనికి మళ్ళీ ఒక స్పెషల్ ఆఫీసర్ జయేష్ రంజన్ గారిని పెట్టడం, ముగ్గురు చైర్మన్ మన కమిషనర్లు ఇవ్వడం. అందుకనే దీనికి ప్రత్యేకంగా నిధి కూడా కేటాయించి బడ్జెట్ లోనే పెట్టారు. అవసరమైతే ఇంకా అడిషనల్ కూడా బడ్జెట్ ఇచ్చి ఈ మూడు కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి జరిగితే రాబోయేటువంటి రోజుల్లో పెట్టుబడులు కానీ లేకపోతే జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ వచ్చి హైదరాబాద్ ఇంకా అభివృద్ధి చెంది హైదరాబాద్ లో ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ సమస్య కూడా తీరిపోతుంది అనేది ఒక ఆలోచన. దానికి అనుగుణంగానే ఈ మూడు కార్పొరేషన్లు. నిన్ననే అయిపోయింది కదా పాప నోటిఫికేషన్ అంటే అలా డాల్ డాల్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.